హాయ్ అండి, మష్రూమ్స్ కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సోంపు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ అయితే వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. మష్రూమ్స్ కర్రీ ఎప్పుడూ కూడా వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు వాటర్ ఎప్పుడు కూడా యాడ్ చేయకండి. గ్రేవీ కావాలంటే ఏదైనా మసాలా యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. మనం వాటర్ వేసినట్లయితే అది పప్పుచారులాగా తయారవుతుంది. అందుకని వాటర్ అనేది అస్సలు వేయకండి. మష్రూమ్స్లో చాలా వాటర్ వస్తుంది. ఒక టమాటో సన్నంగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు వేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటున్నాను టమాటో. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇది ఎప్పుడైనా రసం ఉండేటప్పుడు చేసుకునే ఓకే, చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకోవాలంటే గ్రేవీతో చేసుకోండి, ఇంకా బాగుంటుంది. క్యాప్సికమ్ అయితే మూడు కలర్స్ వేసుకున్నాను. ఒక మష్రూమ్స్ని రెండు ముక్కలు చేసి వేసుకున్నాను. చాలా బాగుంటుందండి. అంతేకాదు చాలామంది క్యాప్సికమ్ ఇష్టపడరు, గ్యాస్ట్రిక్ అంటారు. కొంతమంది గ్యాస్ట్రిక్ వస్తుందండి అంటారు, కొంతమంది అయితే కోల్డ్ అవుతుంది అంటారు. కానీ రెడ్, ఎల్లో దాంట్లో చాలా ప్రోటీన్స్ అయితే ఉంటాయి. మనకి మంగు మచ్చలు కానీ, తెల్ల సోబు అంటారు, తెల్ల సోబి, నల్ల సోబి ఇలాంటివన్నీ కూడా పోవాలంటే ఎక్కువగా మనం బెంగళూరు మిర్చి తింటే అలాంటి మచ్చలు రావండి. ఒక హాఫ్ చెంచా వరకు మిరియాల పౌడర్ వేసుకున్నాను, చాలా బాగుంటుంది. లాస్ట్లో మీరు ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి కానీ, లేదంటే ఎల్లుల్లి రెబ్బ సన్నంగా తరిగి కానీ, లేదంటే చిల్లపల్ల కొట్టుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమే, అయిపోయింది కర్రీ, దించేసుకోవడమే, చాలా బాగుంటుంది. వాటర్ అయితే నేను ఎక్కడా కూడా యాడ్ చేయలేదు, చూశారు కదా, చాలా చక్కగా ఉంది, చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది. బయట నుంచి తెచ్చుకున్న కర్రీస్ లాగే అనిపిస్తుంది. కానీ బయట నుంచి వర్షాకాలం కానీ ఏ కాలం కానీ ఏది తెప్పించుకోకండి, అంత హెల్త్కి మంచిది కాదు. చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. బాయ్.